మీకు నమస్కారం, నా ప్రియమైన సోదర సోదరీమణులారా. ఈ రోజు మనం జీవితంలో కృతజ్ఞత మరియు సంతృప్తి గురించి మాట్లాడుకుందాం. ఈ చిత్రం మనకు ఒక ముఖ్యమైన సందేశమిస్తోంది. మనం ఎల్లప్పుడూ మన దగ్గర లేని వాటినే కోరుకుంటాము. ఒక వ్యక్తి నడుస్తూ, మరొకరు సైకిల్ తొక్కుతూ, ఇంకొకరు కారులో వెళ్తూ ఒక యాట్ను చూసి, నాకు అది కావాలి అని అనుకుంటున్నారు. కాని ఆ యాట్లో ఉన్న వ్యక్తి కూడా వారిని చూసి, నాకు అది కావాలి అని అనుకుంటున్నాడు. ఈ చిత్రం మనకు ఒక గొప్ప పాఠం నేర్పుతోంది. మన దగ్గర ఉన్నదాన్ని విలువ చేయడం నేర్చుకోవాలి. మనలో చాలామంది ఇతరుల జీవితాలను చూసి వారి దగ్గర ఉన్న వాటిని కోరుకుంటాము. మన దగ్గర సైకిల్ ఉంటే కారు కావాలని, కారు ఉంటే యాట్ కావాలని, యాటుంటే మళ్లీ సైకిల్ కావాలని అనుకుంటాము. కాని ఈ అసంతృప్తి మనలను ఎక్కడికి తీసుకెళ్తుంది? ఇది మనలను నిరాశలో ముంచుతుంది. మన సంతోషాన్ని దూరం చేస్తుంది. నేను మీకు చెప్పదలచుకున్నది ఏమిటంటే, మీ దగ్గర ఉన్న వాటిని విలువ చేయడం నేర్చుకోండి, ఎందుకంటే అవి మీ జీవితంలో ఒక ఆశీర్వాదం. ఈ చిత్రంలోని ప్రతి వ్యక్తి మనలాంటివాడే. అతను తన దగ్గర లేని వాటిని కోరుకుంటున్నాడు. కాని నిజమైన సంతోషం ఎక్కడ దొరుకుతుంది? అది మన దగ్గర ఉన్న వాటిని కృతజ్ఞతతో స్వీకరించడంలో ఉంది. మీరు నడుస్తున్నారా? ఆ నడకలో ఉన్న ఆరోగ్యాన్ని, స్వేచ్ఛను ఆస్వాదించండి. మీ దగ్గర సైకిల్ ఉందా? ఆ ప్రయాణంలో ఉన్న సంతోషాన్ని అనుభవించండి. మీ దగ్గర కారు లేదా యాటుందా? దానివల్ల కలిగే సౌలభ్యాన్ని విలువ చేయండి. ప్రతి పరిస్థితిలోనూ ఒక అందముంటుంది. దానిని చూడండి. మనం ఎప్పుడూ ఇతరులతో మనల్ని పోల్చుకోవడం మానేస్తే మన జీవితంలో ఒక అద్భుతమైన మార్పు వస్తుంది. ఇతరుల దగ్గర ఉన్న వాటిని కోరుకోవడం కంటే మన దగ్గర ఉన్న వాటికి కృతజ్ఞత చెప్పడం నేర్చుకోవాలి. మీ దగ్గర ఉన్న చిన్న చిన్న విషయాలు, ఒక ప్రేమగల కుటుంబం, ఒక మంచి ఉద్యోగం లేదా మీ ఆరోగ్యం, ఇవన్నీ ఎంతో విలువైనవి. ఈ చిత్రంలోని వ్యక్తులు మనకు ఒక హెచ్చరిక. మనం ఈ అసంతృప్తి చక్రంలో చిక్కుకోకూడదు. మనం మన జీవితాన్ని కృతజ్ఞతతో నింపాలి.
నేను మీకు ఒక సవాలు విసురుతున్నాను. ఈ రోజు నుండి మీ దగ్గర ఉన్న వాటికి కృతజ్ఞత చెప్పడం ప్రారంభించండి. ప్రతిరోజూ ఉదయం లేచినప్పుడు మీ జీవితంలో ఉన్న 3 విషయాలకు ధన్యవాదాలు చెప్పండి. అది మీ కుటుంబం కావచ్చు, మీ ఆరోగ్యం కావచ్చు, లేదా మీ దగ్గర ఉన్న చిన్న సైకిల్ కావచ్చు. ఈ చిన్న అలవాటు మీ జీవితంలో పెద్ద మార్పును తీసుకువస్తుంది. మీరు ఇతరులతో పోల్చుకోవడం మానేసి మీ జీవితంలో ఉన్న అందాన్ని చూడటం ప్రారంభిస్తే మీరు నిజమైన సంతోషాన్ని పొందుతారు. చివరిగా, నా ప్రియమైన స్నేహితులారా, గుర్తుంచుకోండి, నిజమైన సంతోషం ఎక్కువ సాధించడంలో లేదు, మీ దగ్గర ఉన్న దానిని విలువ చేయడంలో ఉంది. మీ జీవితం ఒక వరం, దానిని కృతజ్ఞతతో, సంతోషంతో నింపండి. ఇతరుల దగ్గర ఉన్న వాటిని కోరుకోవడం మానేసి మీ దగ్గర ఉన్న వాటిని ఆస్వాదించండి. మీరు ఎంత గొప్పవారో, మీ జీవితం ఎంత అందమైనదో ప్రపంచానికి చూపించండి. ధైర్యంగా ముందుకు సాగండి. మీ సంతోషం మీ చేతుల్లోనే ఉంది. జై హింద్.